రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడవైన గొప్ప తండ్రి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, వందనాలు యేసయ్య. ఉదయకాలం మొదలుకొని ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో నీ కృపను మాపై కుమ్మరిస్తూ మమ్మల్ని క్షేమంగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. మా ప్రయాణాల్లో తోడై ఏ ఆటంకము ఏ అపాయము జరగకుండా నీ రెక్కల హస్తపు నీడలో మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు తండ్రి. గొప్ప దేవా యేసయ్య, శత్రు సైన్య సమూహము సాతాను వేసే ప్రతి పన్నాగం నుంచి మమ్మల్ని విడిపించి క్షేమముగా నడిపించినందుకు స్తోత్రాలు. దేవా, ఏ అపాయము జరగకుండా మమ్మల్ని దినదినము కాచి కాపాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా యేసయ్యా, ఉద్యోగం కోసము ప్రయత్నిస్తున్న బిడ్డల కోసము ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి ప్రయత్నాల్లో తోడై ఉండండి. చదువుతుండగా మంచి జ్ఞానము జ్ఞాపక శక్తిని దయచేయండి తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. వారిలో ఉన్న ప్రతి అనారోగ్యంను అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యము రుగ్మతను నీ నామంలో తీసివేయండి. సంపూర్ణ స్వస్థత కలుగచేయండి తండ్రి. దేవా, అప్పు బాధల్లో ఉన్న వారిని విడిపించండి. అప్పుల ఊబిలో ప్రభువా కొట్టుమిట్టాడుతున్న వారిని తండ్రి వారి అప్పుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. గొప్ప దేవ, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబాల మధ్య కలహాలు, గొడవలు ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి శాంతి, సమాధానము, నెమ్మది దయచేయండి. నిన్ను గ్రహించే గ్రహింపు తత్వము అలాంటి కుటుంబాలకు దయచేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మా బిడ్డలను, మా కుటుంబాన్ని కాచి కాపాడుతూ నడిపిస్తున్న మా నాయకుడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. దేవా, నీ పరిచర్య చేస్తున్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి.
మీ పరిచర్య బహుగా విస్తరించులాగున వారికి కావలసిన ప్రతి అవసరత సహాయము, ప్రతి విధమైన సహాయము మీరు వారికి దయచేయండి తండ్రి. దేవా, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, భారతదేశంను ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాము. నాయకులని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారికి తోడై ఉండండి. మంచి పరిపాలన చేయులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై వందనాలు చెల్లిస్తూ తండ్రి, పడుకొని చుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.